సార్ అలా కాదు, మా కొడుకు బాగానే చదువుతాడు. మా దగ్గర డబ్బులు అంటే అసలే మేము మధ్య తరగతి వాళ్ళం. మా దగ్గర ఉండేదే కొద్దిగా, మరీ మీరు అన్ని డబ్బులు అంటే మేము అలా కట్టాము సార్. ఒకసారి మీరైనా ఆలోచించండి.
ఫీజు కట్టకుండా హాల్ టికెట్ ఇవ్వండి.
ప్రస్తుతానికి ఈసారి అయితే తెచ్చేసాను.
సరే, ఫీజు కట్టేయండి.
ఇస్తాను సార్, ఇక్కడే ఉన్నా జేబులో. యాభై వెళ్తుంది.
అంతా కరెక్ట్గా ఉందా?
కరెక్ట్గానే ఉంది సార్. ఒక మాట, నేను నా కొడుకు కాలేజ్ ఫీజు కట్టానని మా అబ్బాయి మటుకు చెప్పకండి సార్, ప్లీజ్. మీకు దండం పెడతాను.
అయ్యయ్యో, నమస్కారం ఎందుకండి? మీ కొడుకు హాల్ టికెట్ ఇచ్చే బాధ్యత నాది. మీరు క్షేమంగా ఇంటికి వెళ్ళండి.
అలాగే సార్.
సార్, ఫీజు వాళ్ళ నాన్నే కట్టి అయినా కానీ ఎందుకు చెప్పొద్దు అన్నాడు సార్.
ఆల్రెడీ మొన్న వాళ్ళ నాన్న నేను అదే మాట అడిగాను. ఏమండి, ఎందుకు చెప్పకూడదు?
సార్ ఇప్పుడు నేను ఎన్నో కష్టాలు పడి నా కొడుకుని చదివించుకున్నా సార్. వాడికి నా కష్టాలు చెప్తే ఎక్కడ వాడు నాతో చేరిపోయి నాలాగైపోతాడు అని ఒక చిన్న భయం సార్. అందుకే వాడికి చెప్పకండి సార్.
Got the man with the plan right here. Bringing swag with the man right here.
Hello, జై చెప్పరా. సరే వస్తున్నా. ఈయనేంటి షాపు పోలేదా? అయినా మనకు దేనికిలే. అరే ఏంట్రా జై ఫోన్ చేసి రమ్మని చెప్పావు?
కాలేజ్ ఎలాగో అయిపోయింది కదా, పార్టీ చేసుకుందామని.
నా దగ్గర పార్టీకి ఇప్పుడు డబ్బులు లేవురా.
నీ కాడ ఎప్పుడు చూసినా డబ్బులు లేవు డబ్బులు లేవు అంటుంటావు. నీకంటే అడుక్కునేవాడు బెటర్ కదరా.
సర్లే నువ్వు వెళ్ళరా.
ఏం కిష్టయ్యా, షాపు బాలేదా ఇంకా?
లేసేసి దా కూర్చో. ఆరోగ్యం బాగాలేదు శశి, అందుకని పోలేదు. హలో, సార్ వస్తున్నా.
అదే సార్, ఇక్కడ షాప్ కొనడానికి వచ్చున్నాం.
శశి కొంచెం షాప్ దాకా వెళ్ళేసి వద్దాం రావా?
ఆ, ఓకే వస్తున్నా. ఎక్కడ కిష్టయ్యా, ఎవరి కోసం?
షాప్ దాకా వెళ్ళేసి వచ్చేద్దాం.
సార్ ఏంటి సార్, ఎంతసేపు సార్ మీకోసం వెయిట్ చేసేది? రండి సార్.
వస్తున్నా సార్.
నువ్వు ఎవరికి ఇష్టయ్యా సార్ సార్ అంటున్నావు?
ఏం లేదు,
ఎవరు చెప్పు, ఏమైంది చెప్పు.
నాకు తెలిసిన ఆయన.
అసలు ఎవరు సార్ మీరు?
షాప్ కొనడానికి వచ్చాము.
ఏంటి షాప్ అమ్మేస్తున్నాడా? ఎందుకు కిష్టయ్యా?
మొన్న నీ దగ్గర యాభై వేలు తీసుకున్నాను కదా, మా కొడుకు కాలేజ్ ఫీజు కట్టాలని, అవి కూడా ఎక్కడో పోయాయి. నాకు కాలేజ్ ఫీజు కట్టడానికి వేరే దారి కనిపించట్లేదు, అందుకే నా షాప్ అమ్మేద్దాం అనుకుంటున్నా. సార్ రాండి సార్, షాప్ చూద్దురు.
అంతా బాగుంది కిష్టయ్య, షాప్ నచ్చింది నాకు.
సరే సార్, ఇద్దండి తాళాలు. సరే సార్ అయితే.
సరే కిష్టయ్య. కిష్టయ్య కిష్టయ్య ఒక్క నిమిషం, ఇదిగో మీకు ఇవ్వాల్సిన అమౌంట్, ఒకసారి చూసుకోండి.
సరే సార్, రాపోదాం.
కిష్టయ్య నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? ఇన్ని సంవత్సరాలు నీ బతుకు తెరువు కారణమైన ఈ షాప్ నమ్మేసి నువ్వేం చేయాలనుకుంటున్నావు కిష్టయ్య? నీ కుటుంబం ఏమైపోద్దో ఆలోచిస్తున్నావు కిష్టయ్య?
షాప్ కూడా నా కుటుంబం కోసమే అమ్మాను. నాకు కొంచెం డబ్బులు కావాలి. అరే నా దగ్గర ఎక్కడున్నాయిరా? ఛ, ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. ఈయనేంటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు? సర్లే. హలో సార్, ఈరోజు సాయంత్రం కల్లా ఇచ్చేస్తాను సార్.
అదే అన్నయ్య డబ్బులు తీసుకున్నావు కదా, అదే డబ్బులు కావాలి నాకు ఇప్పుడు. నాకు వడ్డీతో సహా కావాలి.
తెచ్చేస్తాను సార్.
సరే అయితే.
సరే. అరే డబ్బులు లేవేంటి? అరే కొత్త ఫోన్లో ఉందేంటి? ఎక్కడిది ఫోను? నాకు కొంచెం డబ్బులు కావాలి.
అరే అక్కడ బీరువాలో డబ్బులు నువ్వేమన్నా తీసావా? నేను తీసుకోలేదు. ఇంట్లో నువ్వు నేను తప్ప ఇంకెవరున్నారా? డబ్బులు ఏమైపోయాయి అంటే అందుకని నేను తీసానంటావా? మరి ఇవన్నీ ఏంటి? అరే ఇన్ని డబ్బులు పెట్టుకొని కూడా ఎప్పుడు డబ్బుల్లో డబ్బుల్లో అంటుంటాడు. అయినా ఆయనకి ఇన్ని డబ్బులతో ఏం పనుంది, మనం తీసేసుకుందాం. అవును తీశాను, అయితే ఇప్పుడు ఏంటి? నీకేం తక్కువ చేశానండ్రా ఇలా చేస్తున్నావు? ఏం చేసావయ్యా నువ్వు నాకు? నేనేం అడిగినా సరే నాన్న నా దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి నాన్న అని చెప్తావు. అందుకేనేమో అమ్మ కూడా నిన్ను వదిలేసి ముందుగా పైకి వెళ్ళిపోయింది. అందుకేనేమో అమ్మ కూడా నిన్ను వదిలేసి ముందుగా పైకి వెళ్ళిపోయింది.
కిష్టయ్య రా కూర్చుందురా. ఏం కిష్టయ్య అలా ఉన్నావు? కిష్టయ్య కిష్టయ్య నీకు అలవాట్లేదు కదా, నువ్వు ఎందుకు తాగుతున్నావు? కిష్టయ్య ఏమైంది కిష్టయ్య? పచ్చి మందు అలా తాగేసావు ఏంటి కిష్టయ్య? అసలు ఏమైంది చెప్పు కిష్టయ్య. ఏం కాదులే, పిల్లలు నాకు అలానే ఉంటారు, నువ్వే అర్థమయ్యేలా చెప్పాలి. నువ్వే ఇలా అయిపోతే ఎలా కిష్టయ్య? వాడెప్పుడు కిష్టయ్య నేర్చుకునేది? అసలు నీ ప్రాబ్లం ఏంటి?
వాడికి ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకుంటా అంటే వాడు అర్థం చేసుకుంటలేదు. ఇంకా నేనేం చేసేది చెప్పు?
అర్థం కాకపోతే అర్థమయ్యేలా చెప్పాలి కిష్టయ్య, తండ్రి బాధ్యతే అది. అంతేగాని నువ్వు ఈ విధంగా తాగేసి ఈ విధంగా ఉంటే వాడు ఇంకా మారతాడా? నిన్ను అసహించుకుంటాడు, మా నాన్న ఏంటి ఇలా ఉన్నాడని. అందుకే ఇక్కడితో వదిలి.
వాడు ఎప్పుడు అర్థం చేసుకుంటాడో ఏంటో.
అర్థం చేసుకుంటాడులే, బాధపడమాక. టైం వస్తుందిలే కిష్టయ్య, వాడే తెలుసుకుంటాడు.
సరే శశి, నేను బయలుదేరుతాను.
ఎక్కడ కిష్టయ్య ఈ టైంలో? ఎక్కడ కిష్టయ్య?
ఆహా వద్దులే, మళ్ళీ అసలు వాడు ఒక్కడే ఇంటి దగ్గర.
పోదులే కిష్టయ్య, ఉండు కిష్టయ్య, ఉండొచ్చు కదా కిష్టయ్య.
వద్దులే శశి, సార్ వస్తాలే.
కళ్ళు కనిపించలేదా? రోడ్డు అడ్డంగా తాగేసి బండి మీదకి వస్తున్నావు.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక.
హలో కిష్టయ్య, వెళ్ళిపోయినావా?
లేదండి, మీ వాళ్ళు తాగేసి రోడ్డు మీద పడిపోయినారు.
రెండు నిమిషాలు అక్కడే ఉంటారా, వస్తున్నాను.
రండి.
కిష్టయ్య కిష్టయ్య, ఏంటి కిష్టయ్య ఇలా చేసావు?
జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
హా, అలాగే.